శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం, బహుళపక్షం, మంగళవారం, ఇరవై ఆరు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు, పాడ్యమి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు, హస్త నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు, వర్జం రాత్రి పది గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు, రాత్రి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగున్నర గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు. గత నలభై సంవత్సరాలుగా ములుగు వారిపై మీకు ఉన్న నమ్మకానికి, అభిమానానికి మా కృతజ్ఞతలు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి స్తోత్రాన్ని చదవండి. స్వామివారి దేవాలయంలో కుంకుమార్చన జరిపించండి. ఆ కుంకుమ బొట్టుని ధరించండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. మేషరాశి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్యమైన విషయాలలో తొందరపాటు వద్దు. కొత్త వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. వృషభ రాశి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడుతుంది. ఊహించని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం. మిథున రాశి. ప్రయాణాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. బంధుమిత్రుల నుండి ఆసక్తికరమైన వార్తలు వింటారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. కర్కాటక రాశి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన శుభవార్తలు వింటారు. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు.
సింహరాశి, ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుతుంది. ఇంటర్వ్యూలలో విజయం సాధించగలుగుతారు. కన్యారాశి, వృత్తి వ్యాపారాలలో ఊహించని మార్పులు సంభవిస్తాయి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. బంధువులను కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు. తులారాశి, స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. బంధువుల నుండి శుభవార్తలు వింటారు. వృశ్చిక రాశి, మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారమవుతాయి. అనుకోని అతిథులను కలిసి ఆనందంగా గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ధనస్సు రాశి, వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఊహించని అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగాలలో పదోన్నతులు ఉంటాయి. నూతన మిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి. మకర రాశి, మిత్రుల నుండి స్వల్ప ధనలాభం పొందుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. సోదరులను కలుసుకుంటారు. కుంభరాశి, ప్రయాణాలలో తొందరపాటు వద్దు. ఆస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మిత్రులను కలుసుకుంటారు. మీనరాశి, కుటుంబ సమస్యలను అధిగమిస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. అనుకోని ప్రయాణాలలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. సంఘ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు.